సిద్దిపేట జిల్లా నారాయణరావు మండలం గుర్రాలగొంది గ్రామంలో శ్రీ అభయఆంజనేయ స్వామి దేవాలయం అన్నదాన భవనాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు. రాష్ట్రంలోని హనుమాన్ స్వాముల వీక్ష కోసం మొట్టమొదటి అన్నదాన భవనం సిద్దిపేటలోని గ్రామీణ ప్రాంతాల్లో మొట్టమొదటి అన్నదాన భవనం గుర్రాలగొంది గ్రామంలోనే. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. పెళ్లిలు, బర్త్డేలు అవుతే ఈ భవనంలో అన్నదాన కార్యక్రమం చేయండి, గొప్ప పుణ్యం వస్తుంది. లంకలో రావణుని అరాచకాలను అరికట్టేందుకు రామదండు హనుమంతుడు కదిలిండు. భారత సైన్యానికి హనుమంతుడు ఆత్మస్థైర్యం, బలం ఇవ్వాలి. అమాయకులైనటువంటి టూరిస్టుల మీద క్రూరంగా దాడి చేశారు పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టులు. అందుకు ధీటుగా మన దేశం పాకిస్తాన్ ప్రేరేపిత టెర్రరిస్టుల మీద దాడి చేసి గట్టి బుద్ధి చెప్పింది. మనమందరం భారతీయులం, ఒక తాటిపై ఉండాలి. యావత్ భారత జాతి భారత సైనికుల పక్షాన నిలుస్తున్నది, మద్దతిస్తుంది.